నేను భయపడుతున్నాను.
కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా,
జీతాలు ఎప్పటికి పదో తారీఖు పదో తారీఖు పడేటి. ఇప్పుడు ఏం చేస్తారు? ఒకటో తారీఖు గంట కొట్టినట్టు ఒకటో తారీఖు వాళ్ళ అకౌంట్ జమ అవుతున్నాయి. అంటే మన చంద్రబాబు నాయుడు చేసినటువంటి పనులు ఏ రకంగా ఉన్నాయని చెప్పి మీకు తెలియాల తెలియాలని. అదే రకంగా పేదలకు ఐదు రూపాయలతో అన్న క్యాంటీన్స్ నూట డెబ్బై. స్పెషల్ ఆఫీసర్ గారు, మీరు ఎవరెవరు ఈ ప్రోగ్రాం రాలేదు అందరికీ ఇమ్మీడియట్గా ఎందుకు ఇల్లు కాల్ఫర్ చేయండి. ఏం తమాషా అనుకున్నారా? అధికారులు ప్రజలు వచ్చినాక అధికారులను వచ్చి ఏం సమస్యలో వాళ్ళు చెప్పాలి ప్రజలకు. అది వదిలేసి ఈరోజు ఇంత ప్రోగ్రాం పెట్టుకుంటే ఆఫీసర్లు రాకుండా పోతారా ఇక్కడికి? నేను పిల్లలు తమాషా అనుకుంటారు అందరూ. అంటే ఇది ఈ రకంగా ఇంతకుముందు జరుగుతున్నదేమో తెలియదు. ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని పెడితే ప్రతి ఒక్క ఆఫీసర్ రావాలా, లేకుంటే ఎందుకు రాలేదు ఎక్స్పీరియన్స్ కాల్ చేయండి. ఈరోజు అందరు చేయండి కరెక్ట్గా. అంటే అధికారుల అంటే ఏమనుకుంటారు వాళ్ళు? టైం ప్రకారం పోవాలి, జీతం తీసుకుని పోవాలనుకుంటారా? ప్రజలకు సమాధానం చెప్పాలా? ప్రజలు ఎన్నో సమస్యలు ఉండరు, వారి కోసం ఇక్కడికి వస్తే ప్రజలు అడుగుతున్నారు, వాళ్ళ సమస్యలు చెప్తామని చెప్పే ఉద్దేశంతో మీటింగ్ పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. వంద రోజులు ఏం చేశారు? ప్రజలకి ఏం సమస్య ఉంది, ఏం కథ ఉంది, మీరేం చేస్తున్నారు, వాళ్ళకి ఏంటని అడిగేదానికి అది పెట్టింది మీటింగ్. దూర మండలం అయితే వేరే మండలం అందరు అందరు బ్రహ్మాండంగా అందరు ఆల్ ఆఫీసర్స్ వచ్చిండ్రు. ఇలా పొద్దున ఐదు కూడా చేసినాం, అందరు ఆఫీసర్స్ అందరూ వచ్చిండ్రు. అంటే ఇక దూరం అంటే ఏమనుకుంటాను అందరూ పిల్లసర్స్ అనుకుంటారు. అందరికీ మీకు అందరు మబ్బు దించుతారు ఖచ్చితంగా. ఇంకా ఆఫీసర్లు అందరూ ఈ కాలం చేస్తాను ఇక్కడ. వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలా, వాళ్ళ సమస్యలు తీర్చేదానికి కదా ఇక్కడికి వచ్చేది. ఇంకా ఇంతలో మీటింగ్ పెడితే రాకుంటే ఇంక మిగతా టైంలో మన ప్రజలు వస్తే మీరేం పని చేస్తారు ఇంకా ఆఫీసుల్లో? అందరికీ ఎక్స్ప్లెయిన్ కాల్ చేయండి. కాల్ చేసి ఇమీడియట్ రిపోర్ట్ అడిగి అది పెట్టి నేను కలెక్టర్ గారు అడుగుతా. నేను కలెక్టర్ గారు మీరు మీరు నా పెట్టే రిఫరెన్స్ ఇవ్వండి, వాళ్ళ మీద కలెక్టర్ గారి రిపోర్ట్ అడుగుతా, ఎందుకు రాలేదు ఇంకా అతని కలెక్టర్ ఆన్సర్ చెప్తారు మళ్ళా.